Good morning, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. సవాళ్లకు రాని సారు, మౌనం వీడని ప్రతిపక్ష నేత కేసీఆర్ చర్చకు అసెంబ్లీకి రమ్మంటే ఫామ్ హౌస్కే పరిమితం, అన్నింటికీ కేటీఆర్ లేదంటే హరీష్ రావు ముందటికి. పదేండ్లు సీఎంగా నీళ్లపై ప్రధాన నిర్ణయాలు కేసీఆర్వే. కాళేశ్వరం నిర్మాణం, ఏపీకి నీటి వాటాలు ఆయన హయాంలోనే, వాటిపై అసెంబ్లీలో సమగ్రంగా చర్చిద్దామని సీఎం రేవంత్ సవాల్. ఉద్యోగాల భర్తీ, రైతు సంక్షేమం పైన తెలుసుకుందామని తాజాగా ఛాలెంజ్. స్పందించని అపోజిషన్ లీడర్ పార్టీ మీటింగ్లో మాత్రం ఇక యుద్ధమే అంటూ ప్రకటనలు. చర్చలకు కేసీఆర్ అక్కర్లేదని తాము వస్తామంటూ కేటీఆర్ రియాక్షన్. ప్రతిపక్ష నేతకు సవాల్ చేస్తే కేటీఆర్ స్పందించడంపై కాంగ్రెస్ నేతల ఫైర్. పదేండ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ ప్రతిపక్ష నేతగా మాత్రం నోరు మెదపడం లేదు. ఆయన హయాంలో తీసుకున్న విధానపరమైన నిర్ణయాలపై చర్చిద్దామని కాంగ్రెస్ నేతలు ఛాలెంజ్ చేస్తున్నా స్పందించడం లేదు. ముఖ్యంగా నీళ్ల విషయంలో సీఎం రేవంత్ రెడ్డి వరుస సవాళ్లకు విసురుతున్న అపోజిషన్ లీడర్ కేసీఆర్ బయటకు రావడం లేదు, బదులు ఇవ్వడం లేదు. కృష్ణా జిల్లాలో తక్కువ వాటాలు ఒప్పుకోవడంతో పాటు ఏపీ బనకచర్ల కుట్రలకు కారణం కేసీఆర్ అని సీఎం రేవంత్ అధికార పక్ష నేతలు మండిపడుతున్నారు. అసెంబ్లీకి వస్తే సమగ్రంగా చర్చించుకుంటున్నారు. ఉద్యోగాల భర్తీ, రైతుల సంక్షేమంపై కూడా చర్చిద్దామని సవాల్ చేస్తున్నా కేసీఆర్ మాత్రం ఫామ్ హౌస్ వేయడం లేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటి రెండు సార్లు మినహా అసెంబ్లీకి కేసీఆర్ వచ్చిన దాఖలు లేవు. కీలకమైన చర్చల్లో పాల్గొన్నది లేదు. ఉందాతనం తగ్గిపోతుందట. సీఎం రేవంత్ కేసీఆర్కు సవాల్ విసిరితే ప్రతిపక్ష నేతగా ఆయన నుంచి కనీసం స్పందన రాకపోవడం ఏంటని ఇతర పార్టీ నేతలతో పాటు బీఆర్ఎస్ నేతలు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఆయనకు బదులు కేటీఆర్ లేదంటే హరీష్ రావు ముందుకు వస్తున్నారు. కేసీఆర్ స్థాయికి రేవంత్ సరితూగరని, కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి చర్చిస్తే ఉందాతనం తగ్గిపోతుందంటూ వాదిస్తున్నారు. నీళ్లతో పాటు ఉద్యోగాల భర్తీ, రైతు సంక్షేమంపై అసెంబ్లీలో చర్చకు రావాలని కేసీఆర్కు తాజాగా సీఎం రేవంత్ సవాల్ విసిరగా దానికి కూడా ప్రతిపక్ష నేత నుంచి స్పందన లేదు. ట్రంప్ సుంకాలపై మోదీ తలొగ్గుతారు, నా మాట రాసి పెట్టుకోండి రాహుల్ గాంధీ. ట్రంప్ సుంకాలకు ప్రధాని మోదీ తలొగ్గుతారు. రెండు దేశాలకు లాభం ఉంటేనే ట్రేడ్ డీల్కు అంగీకరిస్తామని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. కానీ ఈ విషయంలో ఆయన గుండెలు బాదుకోవడం తప్ప చేసేది ఏమీ లేదు. సోషల్ మీడియాలో పిల్లలను వేధించేటోళ్లను వదలం, చిన్నారులపై దురాగతాలను సహించం సీఎం రేవంత్ రెడ్డి అంటుండ్రు. లైంగిక హింసను అందరూ ఖండించాలి. చైల్డ్ పోర్నోగ్రఫీ పూర్తిగా ఆగిపోవాలి. ఇలాంటి కేసుల్లో నిందితులను కఠినంగా శిక్షిస్తాం. పోక్సో, జువైనల్ చట్టాలను పటిష్టంగా అమలు చేస్తాం. చిన్నారులు, మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యతనిస్తున్నామని వెల్లడి.
సోషల్ మీడియాలో చిన్నారులను వేధించే వారిని వదలబోమని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. కోర్టుల్లోనే కాదు, పోలీస్ స్టేషన్లు, జైలుకు కేంద్రాలు, ప్రతి అడుగులోనూ పిల్లలకు న్యాయం, రక్షణ అందిస్తామని అన్నారు. హైదరాబాద్లో సీఎంఆర్హెచ్ఆర్డీలో శనివారం బాలలను లైంగిక నేరాల నుంచి రక్షించడం వారి హక్కులు, వాయిస్ ఫర్ the voiceless అనే అంశంపై నిర్వహించిన సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. చిన్నారులపై జరుగుతున్న దారుణాలపై నేరాలను ఆపడం అందరి బాధ్యత అని పేర్కొన్నాడు. చిన్నారులపై లైంగిక దాడులు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. మాకే వందొస్తాయి, వచ్చేసారి అధికారం మాదే, రామచంద్రరావు. పాలనలో బీఆర్ఎస్ కాంగ్రెస్ విఫలం, బీజేపీ వైపే ప్రజలు చూస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలుస్తామని ధీమా. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా బాధ్యతల స్వీకరణ. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో తామే అధికారంలోకి వస్తామని బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్కు ప్రజలు అవకాశం ఇస్తే ఆ రెండు పార్టీలు పాలనలో విఫలమయ్యాయి. ప్రజలు ఇప్పుడు బీజేపీకి అధికారం ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. మా పార్టీకి ఒక అవకాశం ఇవ్వాలనే భావనలో ఉన్నారు. హర్యానా, త్రిపుర వంటి రాష్ట్రాల్లో బీజేపీ గెలిపించినట్టే తెలంగాణలో గెలిపిస్తారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ కాదు బీజేపీకి వంద సీట్లు వస్తాయని ఆయన అన్నారు. సవాల్ నీకు కాదు ప్రతిపక్ష నేతలకు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కేటీఆర్పై మంత్రి సీతక్క ఫైర్. డెడ్ అయిన పార్టీ డెడ్ లైన్ పెట్టుడు విడ్డూరమని విమర్శ. ప్రెస్ క్లబ్ ఎందుకు, అసెంబ్లీకి రండి మంత్రి పొన్నం. కేసీఆర్ అక్కర్లేదు, నేను చాలు, ఎనిమిదిన ప్రెస్ క్లబ్లకు వస్తా, చర్చకు రెడీ కేటీఆర్. మేము నీళ్లు, నిధులు, నియామకాలు నినాదంతో ఉద్యమం నడిపినాం. ఏపీ ప్రయోజనాల కోసం రేవంత్ పనిచేస్తుండు. బనకచర్ల పేరుతో నీళ్లను ఆంధ్రకు పంపిస్తుండు. బోనస్ ఇవ్వాల్సి వస్తుందనే భయంతో వడ్లను కొంటారలేరని విమర్శ. గెలుపు ముంగిట ఇండియా. తొలి ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ కొట్టిన కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట అరవై రెండు బాల్స్లో పదమూడు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో నూట అరవై ఒకటి మరో సెంచరీ రికార్డు మూత మోగించడంతో ఇంగ్లాండ్తో రెండో టెస్టులో టీమిండియా గెలుపు ముంగిట నిలిచింది. గిల్ జోరుతో నాలుగు వందల ఇరవై ఏడు బై సిక్స్ స్కోర్ వద్ద రెండో ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసిన ఇంగ్లాండ్కు ఆరు వందల ఎనిమిది రన్స్తో టార్గెట్ ఇచ్చింది. చేజింగ్లో నాలుగో రోజు ఇంగ్లీష్ టీం డెబ్బై మూడు బై మూడు స్కోరుతో నిలిచి చివరి రోజు ఇండియా విజయానికి ఏడు వికెట్లు అవసరం కాగా ఇంగ్లాండ్కు ఐదు వందల ముప్పై ఆరు రన్స్ కావాలి.
కలిసి ఉండేందుకే కలిసి వచ్చాం. రాబోయే స్థానిక సంస్థలతో పాటు అన్ని ఎన్నికల్లోనూ మహారాష్ట్ర నవనిర్మాణ సేన ఎంఎన్ఎస్తో తాము కలిసి పోటీ చేస్తామని శివసేన యూబీటీ చీఫ్ ఉద్ధవ్ ఠాక్రే పేర్కొన్నారు. ఇకపై కలిసి ఉండేందుకు తామిద్దరం కలిసి వచ్చామని చెప్పారు. అమెరికాలో నీరవ్ మోదీ తమ్ముడు అరెస్ట్. పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి పదమూడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకుని ఎగ్గొట్టిన కేసులో నీరవ్ మోదీ తమ్ముడు నే నేహాల్ మోదీని అమెరికాలో పోలీసులు అరెస్ట్ చేశారు. సిబిఐ, ఈడీ చేసిన విజ్ఞప్తులతో ఈ నెల నాలుగున యుఎస్ అధికారులు అరెస్ట్ చేశారు. మైనింగ్ రెస్క్యూలో మహిళలు. సింగరేణిలో పదమూడు మందికి మొదటిసారి శిక్షణ పూర్తి. మైనింగ్లో ఇంజనీరింగ్ చేసిన ముప్పై ఆరు మంది ఎంపిక. పద్నాలుగు రోజులు ట్రైనింగ్. కోల్ బెల్ట్తో డిజాస్టర్ విమెన్స్ సెక్యూరిటీ ఫోర్స్ ఏర్పాటు. సింగరేణి సంస్థ చరిత్రలో తొలిసారి మహిళా ఉద్యోగులతో ఆల్ ఉమెన్ రెస్క్యూ టీం ఏర్పడింది. విపత్తు నిర్వహణలో ట్రైనింగ్ తీసుకున్న మహిళలతో కోల్బెల్ట్లో డిజాస్టర్ ఉమెన్ సెక్యూరిటీ ఫోర్స్ ఏర్పాటు చేశారు. పదమూడు మంది మహిళా ఆఫీసర్లతో కూడిన తొలి బ్యాచ్ పెద్దపల్లి జిల్లా జీడీకే టూ ఇంక్లైన్ కాలనీలో రెస్క్యూ సెంటర్లో పద్నాలుగు రోజులు పాటు ప్రత్యేక శిక్షణ తీసుకుంది. ఈ కార్యక్రమం మహిళల సామర్థ్యాన్ని, ధైర్యాన్ని చాటమే కాకుండా సింగరేణి సంస్థల్లో లింగ సమానత్వం దిశగా ముందుకు నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో సింగరేణి నిర్వహించిన రిక్రూట్మెంట్లో నూట ముప్పై తొమ్మిది ఎక్స్టర్నల్ పోస్టుల్లో ముప్పై ఆరు మంది మైనింగ్ గ్రాడ్యుయేట్ ట్రైనీలు ఎంజీటీలుగా చేరారు. కృష్ణకు జలకల, గోదావరి వెలవెల. ఈ ఏడాది రాష్ట్రంలో నది బేసిన్లలో విభిన్న పరిస్థితులు. గోదావరి కన్నా కృష్ణకే ముందుగా వరద. వేగంగా నిండుతున్న కృష్ణా ప్రాజెక్టులు. జూరాల ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల, శ్రీశైలానికి ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు లక్షల క్యూసెక్స్ల ప్రవాహం. మూడు నాలుగు రోజుల్లో శ్రీశైలం నుండి గేట్లు ఎత్తే ఛాన్స్. గోదావరికి ఇంకా మొదలు కాని ఫ్లడ్. రాష్ట్రంలో నది బేసిన్లో ఈసారి విభిన్నమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎప్పుడు గోదావరి నదికి ముందుగా వరదలు వస్తాయి. ఈసారి మాత్రం అందుకు భిన్నంగా కృష్ణానదికి వరదలు వస్తూ నదికి వరుసగా ఫ్లడ్ వస్తుండడంతో బేసిన్లో ప్రధాన ప్రాజెక్టు కలకలాడుతున్నాయి. సరైన వరదలు లేక గోదావరి మాత్రం వెలవెలబోతున్నది.